హలో అండి, welcome to Honey Collections. ఈ రోజు వీడియోలో సెమీ గద్వాల్ పట్టు శారీస్ చూపిస్తున్నానండి. లేటెస్ట్గా మన దగ్గరకి అయితే లేటెస్ట్గా వచ్చాయండి, మార్కెట్లో ఆల్రెడీ ఉన్నాయి. మన హనీ కలెక్షన్స్లో ఈ రోజు వచ్చిన స్టాక్ అండి ఇదంతా. చూడండి, గద్వాల్ శారీస్కి పట్టు బార్డర్ అండ్ పళ్ళు వచ్చి ఇలా ఉందండి, గ్రాండ్గా అనిపిస్తుంది. బ్లౌజ్ చూడండి, అసలు ఇంకా మనకు వర్క్, హెవీ వర్క్స్, మగ్గం వర్క్స్ అసలు అవసరం లేదండి. చిన్న స్మాల్ బూటీస్తో చెక్స్లో చాలా బాగా వచ్చిందండి. ఇలాగే డిజైన్ చేస్తే చాలా బాగుంటుంది. శారీ లుక్ మొత్తం ఓవరాల్గా ఇదండి, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంది. శారీ అయితే చాలా కంఫర్ట్గా ఉందండి, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి జస్ట్ 2500 అండి. ఇందులో మిగిలిన కలర్ ఆప్షన్స్ అన్ని నేను ఇప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చి యాష్ కలర్కి మీరు వైన్ కలర్ బార్డర్ అండి. వైన్ కలర్ బార్డర్, చిన్న checks and booties, same borders అండి. పై బార్డర్ ఎలా ఉందో కింద కూడా సేమ్ అలాగే ఉంది, కొంచెం పెద్ద బార్డర్. దీనికి వచ్చి పళ్ళు పాట అండి. ఇది బ్లౌజ్. గద్వాల్లోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో. గ్రీన్ కి blue colour combination and big border అండి. ఇది చూడండి ఎంత ఎలిగెంట్ లుక్ తో ఉందో. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా వచ్చిందండి. ఇలాగే కుట్టించుకున్న ఏం ప్రాబ్లం లేదు. చాలా గ్రాండ్ లుక్ తో మంచి షైనింగ్ తో శారీ అయితే చాలా కంఫర్టబుల్ గా చాలా బాగుందండి. లెహెంగాస్ కూడా, పిల్లలకి లెహెంగాస్ స్టిచ్ చేయించినా కూడా చాలా బాగుంటుందండి. గద్వాల్ పట్టులోనే మళ్ళీ ఇంకొక శారీ అండి. ఇది ఇంకో colour combination, light peachish orange shade, కలనేత colour లో ఉందండి. బార్డర్ వచ్చి వైన్ కలర్ అండ్ పళ్ళు పార్ట్ వచ్చి ఇదండి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి దీనికి మాత్రము. ఈ శారీ ప్రైస్ కూడా జస్ట్ 2500 అండి. మరొక కాంబినేషన్ అండి, లైట్ ఇది మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కి బ్లాక్ బార్డర్ కాంబినేషన్ తో బిగ్ బార్డర్ లో ఇచ్చారండి. అండ్ ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి peach red peach colour అండి. బ్లాక్ బార్డర్ వచ్చింది అండ్ టెంపుల్ డిజైన్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చి ఇది. అందరికీ ఎంతో అఫోర్డబుల్ ప్రైస్లో జస్ట్ 2500లో మంచి గద్వాల్ శారీస్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఛాన్స్.